ఈ పూలమాల మంచిగా ఉన్నది కదా, ఇది నా కోసమే, నన్ను సత్కరించడం కోసమే అక్కడ రెడీగా పెట్టిల్లు. అయితే ఎండ బాగా కొడుతుందన్న, జరంత చెరుకు రసం తాగి వస్తానంటే అక్కడ ఆపిల్లన్నమాట. నమ్మిల్లా, అది నా కోసం అస్సలే కాదు. అక్కడ ఎవరిదో బర్త్డే ఉందంట, మేము అక్కడ సైడ్కు ప్రమోషన్కి వెళ్ళినాము. ఆ పర్సన్ కోసము అక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. బాగుంది కదా అని చెప్పేసి వీడియో షూట్ చేసుకున్నాను. అయితే ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలని ఉంది. అది సీరియస్ గా తీసుకుంటారా జోక్ గా తీసుకుంటారా మీ ఇష్టము, కానీ నా మనసులో మాట చెప్తున్నా వినండి. అలాంటి సత్కారాలు ఎవరిని సత్కరించాలంటే ఇగో మీ కళ్ళ ముందు కష్టపడుతున్నారు యూషిల్లా, అట్లా కష్టపడే వాళ్ళకి, అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా సరే అట్లా కష్టపడే వాళ్ళకి సత్కరిస్తే ఎంత హ్యాపీ ఫీల్ ఉంటుంది. మేము మనాలికి వెళ్ళినప్పుడు పైన స్నో దగ్గరికి వెళ్తుంటే ఈ అమ్మని చూస్తే చాలా గర్వంగా అనిపించింది. చిన్న చంటి పిల్లని మైనస్ ఫోర్టీన్ డిగ్రీస్ లో అలా భుజానికి వేసుకొని అక్కడ మ్యాగీలు బ్రెడ్ ఆమ్లెట్లు సేల్ చేసుకుంటుంది. అందుకే అంటారు కదా, అమ్మ ప్రేమ చాలా గొప్పది, అమ్మ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు, ఎంతైనా కష్టపడగలదు కదా. అయితే లవ్ you అమ్మ అని కామెంట్ చేయండి.